హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదండి. ఈరోజు మీ ముందుకు ఒక మంచి వీడియోతో వచ్చాను. బీరకాయలు అండ్ కాకరకాయలు మా పెరట్లో అండి, organic Panta. చూడండి, బీరకాయలు హార్వెస్టింగ్ చేస్తున్నారు మా వారు. బీరకాయలు ఆరోగ్యరీత్యా చాలా మంచిదండి. బీరకాయ పై పొట్టు ఇంకా చాలా మంచిది, పీచు పదార్థం ఎక్కువగా ఉంటుందండి. మనం కూరల్లో, తెలగపిండి కూరలో వేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు, బీరకాయ పచ్చడి చేసుకోవచ్చు, రకరకాలుగా వండుకోవచ్చండి.
ఇది చెయ్యి అడ్డొస్తుంది.
బీరకాయ చాలా మంచిది.
ఇటు కట్ చేయండి, అటు సైడ్ కట్ చేయండి.
కాకరకాయలండి మా పెరట్లో అన్నీ organic పంటలేనండి. తెల్ల కాకరకాయలు ఆరోగ్యరీత్యా కాకరకాయలు చాలా మంచిదండి. పచ్చడి చేసుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు, బెల్లం వేసి పులుసు పెట్టుకోవచ్చు, చాలా మంచిదండి. డయాబెటీస్ ఉన్న వాళ్ళు తింటే ఇంకా మంచిది, షుగర్ని కంట్రోల్లో ఉంచుతుందండి. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందండి? మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి బీరకాయలు, కాకరకాయలు. ఓకే అండి, thank you.